ముందుగా రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి నంద్యాల జిల్లా కలెక్టర్ గా నన్ను నియమించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను ఒక మంచి జిల్లాకి నేను రావడం మొట్టమొదటిసారి ఈ ప్రాంతంలో పనిచేసే అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఉన్న ప్రజలు ప్రజాప్రతినిధులు అధికారులు మీడియా మిత్రులు ఎన్జిఓస్ అందరినీ సమన్వయ జిల్లాని ప్రగతి పదాల నడిపించడానికి నా ఛాయి నేను కృషి చేస్తాను ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలు ఏమి ఉన్నాయో అవి క్షేత్ర స్థాయి వరకు తీసుకువెళ్ళి అన్ని శాఖల్ని సమన్వయపరిచి జిల్లాని ఎప్పుడు కూడా ముందంజలో ఉంచడానికి అన్ని విధాల నేను కృషి చేస్తానని మాటిస్తూ ఉన్నాను అలాగే జిల్లా ప్రొఫైల్ మొత్తం చూశాను ఇక్కడ జోగ్రఫికల్ కండిషన్స్ ఇక్కడ ఉండే వేరియస్ రిసోర్సెస్ అగ్రికల్చర్ ఇరిగేషన్ సెక్టార్స్ ఇండస్ట్రీస్ అలాగే టూరిజం అండ్ అదర్ సెక్టార్స్ సంబంధించి ఇప్పుడు ఏ విధంగా ఉండే సిస్టమ్ పటిష్టపరచడానికి ఎటువంటి ప్రణాళికలు రూపొందించాలి అలాగే మరింత అభివృద్ధిలోకి తీసుకు వెళ్ళడానికి అందరినీ సమన్వయపరచుకుంటూ ఏ విధంగా ముందుకు సాగాలి అన్న ప్రయత్నం నేను చేస్తాను అలాగే జిల్లా ప్రజలు చాలా మంచి ప్రజలు అని చెప్పి బాగా మంచి మనసు ఉన్నవారు అని చెప్పి అందరూ నాకు ఇక్కడికి పంపించారు ఇప్పుడు ఆ ప్రజల్ని చూస్తాను ఆ ప్రజలతో కలిసి పనిచేస్తాను కాబట్టి జిల్లాని అన్ని విధాల కూడా అన్ని రంగాల్లో ముందు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరికి కూడా నిత్యం అందుబాటులో ఉంటానని కూడా నేను మాటిస్తూ ఉన్నాను